తన సేవలతో ప్రజల మనసు దోచుకున్న TGS RTC logistics ఈ నెల 19న రక్షాబంధన్ సందర్భంగా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. rakhi పండుగకు 4-5 రోజుల ముందే ప్రత్యేక కౌంటర్లను తెరవాలని అధికారులు యోచిస్తున్నారు. రక్షాబంధన్ సందర్భంగా పురుషులకు వారి సోదరీమణులు రాఖీలు కట్టడం ఆనవాయితీ. తమ సోదరులకు దూరంగా ఉంటూ వారి వద్దకు వెళ్లలేని మహిళలకు పోస్ట్, కొరియర్ సర్వీసుల ద్వారా రాఖీలు పంపేవారు. తన కస్టమర్లకు మరిన్ని సేవలు అందించడానికి TGS RTC logistics అధికారులు రాఖీలను రవాణా చేయడానికి ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రాఖీలతో పాటు స్వీట్ బాక్స్, ఇక బహుమతులు, ఇతర సామాగ్రిని కూడా రవాణా చేయనున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక తదితర రాష్ట్రాలకు రాఖీలను రవాణా చేస్తారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా కార్గో సర్వీసులు నిర్వహిస్తున్న అన్ని డిపోల్లో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయనున్నారు. రాఖీలు బుక్ చేసుకున్న 24 గంటల్లో గమ్యస్థానానికి చేరవేసేందుకు ఆర్టీసీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. లాజిస్టిక్స్ అధికారులు కౌంటర్లు తెరవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ రాఖీల రవాణా ధర ఇంకా ఖరారు కాకపోవడంతో వారు ఉన్నతాధికారుల అనుమతి కోసం వేచి ఉన్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా Telangana bureau chief Mahender Reddy phone లైన్లో ఉన్నారు. మహేందర్, చెప్పండి మహేందర్.
ఆగస్టు 19న రక్షాబంధన్ సందర్భంగా ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది ఆర్టీసీ. rakhi పండుగకు 4-5 రోజుల ముందే ప్రత్యేక కౌంటర్లు తెరవాలని అధికారులు అయితే యోచిస్తున్నారు. రక్షాబంధన్ సందర్భంగా ఇటు పురుషులకు వారి సోదరులకు రాకడం ఆనవాయితీ. మరి అలాంటి వారికి ప్రయాణాలకు సులువుగా ఉండేందుకు తమ సోదరులకు దూరంగా ఉంటూ వారి వద్దకు వెళ్లే మహిళలకు పోస్టు లేదా కొరియర్ సర్వీసుల ద్వారా రాఖీలు పంపేవారు గతంలో. అయితే ఇప్పుడు కస్టమర్లకు మరిన్ని సేవలు అందించడానికి టీజీఎస్ఆర్టీసీ అయితే లాజిస్టిక్ అధికారులు మొత్తానికి రాఖీలను రవాణా చేయడానికి ప్రత్యేక కౌంటర్లు అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మరి రాఖీలతో పాటు స్వీట్ బాక్స్లు, బహుమతులు, ఇతర సామాగ్రిని కూడా రవాణా చేయనున్నారు ఆర్టీసీ. అలాగే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పొరుగు ఇటు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక తదితర రాష్ట్రాలకు కూడా రాఖీలను రవాణా చేస్తారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా కార్గో సర్వీస్ నిర్వహిస్తున్నట్టు అన్ని డిపోల్లో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయనున్నారు ఆర్టీసీ వారు. అలాగే రాఖీలు బుక్ చేసుకున్న 24 గంటల్లోనే తమ గమ్యస్థానం చేరేందుకు ఆర్టీసీ అధికారులు అయితే పూర్తి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎక్కడ కూడా డిలే కాకుండా పండుగ వరకు అవి అందేలాగా. ఇక లాజిస్టిక్స్ అధికారులు కౌంటర్ తెరవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ రాఖీల రవాణా ధర ఇంకా ఖరారు కాకపోవడంతో వారు ఉన్నతాధికారుల అనుమతి కోసం వేచి చూస్తున్న పరిస్థితి కొంతమేర ఉంది. అలాగే ఛార్జీలు మరియు కార్గో ద్వారా రవాణా చేయబడిన ఇతర వస్తువులతో సమానంగా రాఖీలు వసూలు చేయబడతాయి లేదా అనే దానిపైన అయితే ఇక స్థానికులు అధికారులు సమాచారం అయితే అందలేదు. మొత్తానికి సోమవారం నాటికి ధరపై స్పష్టత అయితే వస్తుంది. అలాగే కరీంనగర్ రీజియన్ లాజిస్టిక్ మేనేజర్ గా ఈ రామారావు తెలంగాణ టుడేతో అయితే కొంతమంది విషయాలు కొంతమంది చేస్తున్నారు మీడియాతో. మరి ఈ 4-5 రోజుల ముందు ఈ ప్రత్యేక కౌంటర్ తెరవాలని పూర్తిగా వాళ్ళు ఏదైతే కస్టమర్లు పంపించిన రాఖీలు, మహిళా మందులు పంపించిన రాఖీలు 24 గంటల్లోనే చేరేలాగా అన్ని ఏర్పాటు చేసేలాగా ఆర్టీసీ పూర్తి ఏర్పాటు చేస్తుంది.
Right, thank you Mahender, thanks for the details.